గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. దదౌ కంసాయ దేవక్యా శిశుం ప్రథమజన్ నృపః. మధురా నగరంలో వసుదేవుడు కంసుడికి ఇచ్చిన మాట ప్రకారంగా తనకు కలిగిన ప్రథమ సంతానాన్ని తీసుకువచ్చి కంసుడికి అప్పగించట. దుష్టానామపి దేవ పుష్టకరుణా దృష్టాహి ధీరే కదా అని. ఇక్కడ వసుదేవుడు పాటించినటువంటి ధర్మాన్ని చూడగానే అంత దుర్మార్గుడైన కంసుడికి కూడా మనస్సు కదిలిపోయిందట. ఎందుకంటే తన సంతానాన్ని తండ్రి స్వయంగా తీసుకొచ్చి మాటకి కట్టుబడి అప్పగించడం అనేటువంటిది ఉన్నదే, ఆ ధర్మం చూసి అధర్మపరుడైనటువంటి కంసుడికే మనసు చలించిపోయింది. గొప్ప ధర్మము దుర్మార్గుల్లో కూడా పరిణామం తీసుకురాగలదు అనడానికి ఇదే పెద్ద ఉదాహరణ. వెంటనే అతడే ఆ కంసుడు తనంత తానన్నట్ట అష్టమం స రిపుం మత్వా దదౌ కంసః పునఃశిశుం. నాకు వీడి వల్ల ప్రమాదమేం లేదు, ఎనిమిదవ గర్భం వల్ల కదా ప్రమాదం, కాబట్టి ఈ పిల్లవాడిని తీసుకుపో అని చెప్పాడు. ఈ విధంగా మొత్తం ఆరుగురి సంతానం కలిగారు క్రమంగా వసుదేవునికి. అప్పుడు నారదుల వారు బయలుదేరి కంసుడి వద్దకు వస్తున్నారు. తద్వృత్తం నారదో జ్ఞాత్వా త్వరయా కంసమందిరం సమాగతో నిమిత్తజ్ఞ శిశూనాం నిధనం ప్రతి. ఇక్కడ నారదుడు చాలా త్వరగా వచ్చేట కంసమందిరానికి. ఇక్కడ నారదుని గురించి చెప్పేటప్పుడు నిమిత్తజ్ఞ అని ఒక మాట వేశారు. అంటే నిమిత్తము తెలిసినవాడు అనగా ఎప్పుడు ఏది చెయ్యాలో తెలిసినవాడు, సరైన హేతువులేమిటో తెలిసినవాడు అని. నారాయణ నారాయణ నారాయణేతి సతతం వారం వారం గాయన్ భక్త్యా నారదోయం విరాజతే. నారాయణ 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 అంటూ మాటిమాటికి గానం చేస్తూ నారదుడు ప్రవేశించాడు. ఆయన వచ్చి అంటూ ఉన్నాడు ఇక్కడ కంసునితో. అథ కంసం ప్రతి నారద వచనం అష్టానాం అష్టమత్వేతు నవిశేషోస్తి కశ్చన ఉపేక్షసే కథం మూఢా యత్కర్తవ్యం కురుష్వ తత్. ఓ మూఢుడా అన్నట్టు ఇక్కడ కంసుణ్ణి. మూఢుడు అనే మాటకు సరైన అర్థం ఏంటంటే ఏం చెయ్యాలో తెలియని వాడిని మూఢుడు అంటారు. నువ్వు నిజానికి కర్తవ్యం తెలియని వాడివి. ఎందుకంటే పిచ్చివాళ్లాగా మొదటి కొడుకు వల్ల ప్రమాదం లేదని విడిచిపెట్టావు, అలా ఆరుగురిని విడిచిపెట్టావు. కానీ అష్టానాం అష్టమత్వే, ఎనిమిది మందికి ఎనిమిదవ వాడికి తేడా ఏమిటి చెప్పు అన్నాడు ఇక్కడ. ఇది కొంచెం ఆలోచించవలసిన విషయమే. మొత్తం ఎనిమిదో వాడు పుడితే కలిపి ఎనిమిది మంది అవుతారు. ఈ ఎనిమిది మంది వల్ల ప్రమాదం లేదు నువ్వెలా అనుకుంటున్నావు? ఇక్కడ అష్టమ గర్భం అంటే ఎనిమిదవ గర్భం అని మాత్రమే కాకుండా ఎనిమిది గర్భాలను కూడా అర్థం తీసుకోవచ్చు కదా.
చాలా చమత్కారమైన మాట ఇక్కడ ప్రయోగించారు నారాయణ తీర్థులు. ఈ రెండిటికి నవిశేషోస్తి, ప్రత్యేకత ఏమున్నది చెప్పు. అష్టమమైనా కావచ్చు, అష్టమత్వమైనా కావచ్చు, ఎనిమిది మంది అయినా కావచ్చు, ఎనిమిదవదైనా కావచ్చు, రెంటి వల్ల ప్రమాదం ఉండవచ్చు. కనుక ఎనిమిది మందిని కూడా నువ్వు ఉపేక్షించరాదు సుమా అని ఎప్పుడైతే చెప్పాడో వెంటనే కోపగించుకున్నటువంటి కంసుడు ఏవముక్తో నారదేన షట్ సుతాన్ అవధీత్ ఖలహ. ఖలుడు అనగా దుర్మార్గుడు, మూర్ఖుడు అయినటువంటి కంసుడు షట్ సుతాన్ అవధీహి, ఆరుగురు పుత్రులను కూడా ఒకేసారి సంహరించాడు. ఇప్పుడు ఈ ఘట్టం వింటూ ఉంటే పనికట్టుకుని నారదుడు వచ్చి చేసిన పనేమిటయ్యా అంటే కంసుడి చేత పసిపిల్లల్ని చంపించాడు. ఇదేమైనా తగిన పనా అని వెంటనే అనిపిస్తుంది, అమానుషం అనిపిస్తుంది. అందుకే నిమిత్తజ్ఞ అనే మాట ఇక్కడ ఉన్నది. ఒక హేతువు చేతి పనిచేశాడు. ఏమిటా హేతువు అనేది ఇక్కడ చెప్పబడదు, కానీ ఈ తర్వాత కథల్లో కూడా నారాయణ తీర్థులు చెప్పలేదు. కానీ మనం గ్రహించవలసిన ప్రధాన అంశం ఇది భాగవతంలో ఉన్నది, అదేవిధంగా గర్గ సంహితలో కూడా చెప్పబడుతున్నది. ఎందువల్ల నారదులు ఇలా చేశారనేది. ఇప్పటి వరకు వసుదేవుడికి కలిగినటువంటి ఆరుగురు సంతానం సామాన్యులు కారు. కొంతకాలానికి కృష్ణ పరమాత్మ తిరిగి వచ్చి దేవకీ వసుదేవుని చెరవిడిపించిన తర్వాత అప్పుడు దేవకీ దేవి ఒకసారి అంటుందట, గురుపుత్రుణ్ణి తిరిగి బతికించావు, మరణించినటువంటి ఆరుగురు పుత్రుల్ని తిరిగి బతికించలేవా, అసలు ఎందుకు నాకు ఈ పుత్రశోకం కలిగింది అని అడిగితే కృష్ణ పరమాత్మ ఒక్కసారి మందహాసం చేసి ఆ ఆరుగురు ఇప్పుడు ఎక్కడున్నారో నీకు చూపిస్తాను చూడన్నట్ట. అందుకే కృష్ణ పరమాత్మ సంతానం లేని వారికి సంతానం కలిగించగలడు, సంతానం లేదే అని దుఃఖపడుతూ ఉంటే ఆ దుఃఖం లేకుండా చేయగలడు. అందుకే సంతాన వేణుగోపాల అని స్వరూపం ఉంది. ఆ తత్వాన్ని మనం ఇక్కడ స్మరించుకోవాలి. దేవకీదేవికి కూడా ఆ ఆరుగురు సంతానం లేని దుఃఖాన్ని పోగొట్టేట. ఎలా పోగొట్టే అంటే ఆ ఆరుగురు ఎవరో చూపించాడు ఆయన. ఆ ఆరుగురు బ్రహ్మదేవుని యొక్క కొలువులో ఉన్నటువంటి మరీచి మహర్షి యొక్క పుత్రులు వాళ్ళు. వాళ్ళు దివ్యమైనటువంటి మహర్షులు ఆరుగురు. మరీచి బ్రహ్మమాన సంభూతులైనటువంటి వాడు, ఆయన యొక్క పుత్రులు ఈ ఆరుగురు. ఒకప్పుడు బ్రహ్మదేవుడు ఆ సత్యలోకంలో పొరపాటున మనస్సు వికలం చెంది కామమోహితుడై ప్రవర్తించేట సంధ్యాదేవి పట్ల. అప్పుడు అది చూసి వీళ్ళు అసహ్యించుకున్నారు. బ్రహ్మదేవుడిని చూసి జుగుప్స చెందారు ఈ ఆరుగురు కూడా. అప్పుడు బ్రహ్మదేవుడు శపించాడు, ఇక్కడ ఏదో ఇక్కడ మాయావశంతో నేను పడితే నన్ను చూసి మీరు నవ్వారు గనక మీరు అసురు జన్మలు పొందుదురుగాక అని శపించాడు. ఆయన శాపం యొక్క తీవ్రత ఎలా ఉంటుందంటే ఆ తీవ్రత చేత వాళ్ళు కాలనేమి అనేటువంటి రాక్షసునికి పుత్రులుగా పుట్టారు. ఆ జన్మలో రాక్షసులైన వారు తర్వాతి జన్మలో ఆ కాలనేమి కంసుడైనప్పుడు వాడికి మేనల్లుళ్ళై పుట్టారు. అప్పుడు ఆ కంసుడి చేత వాళ్ళు సంహరింపబడి వారి శాపం నుంచి విమోచనం పొంది వారు తిరిగి బ్రహ్మలోకానికి చేరుకున్నారు. ఈ విధంగా వారి యొక్క ప్రారబ్ధం అంతే ఉన్నది. ఆ పసి వయస్సు వరకు వారు ఆ శాపాన్ని అనుభవించవలసి ఉన్నది.
పైగా గత జన్మలో ఎవడి తండ్రో వాడి చేతిలోనే వాడికి మరణం ఉండాలి. కానీ వాడికి తాను తండ్రిని వీడి పుత్రులని తెలియదు. కానీ ఆ కాలనేమి అంశతో పుట్టినటువంటి వాడే, ఇంకా చెప్పాలంటే కాలనేమి యొక్క మరొక జన్మయే కంసుడు. ఆ కంసుడు ఇప్పుడు వీళ్ళని సంహరించాడు. ఆ సంహారం చేత వీళ్ళకి శాప విమోచనం పూర్తయి బ్రహ్మలోకంలో ఉన్నారు. భగవంతుడి లెక్కలు ఇలా ఉంటాయి. బయటకు చూడ్డానికి ఓలా కనబడుతూ ఉంటుంది. ఆయన లెక్కలన్నీ కూడా ఏది అనవసరంగా చెయ్యడు. ఏ కర్మకి ఏది ఫలితమో స్వామికి తెలిసినట్టు ఎవరికి తెలియదు. అందుకు నిమిత్తజ్ఞుడు నారదుడు. ఈ విధంగా ఏవముక్తో నారదేనా షట్సుతానవధీత్కలహ సంకర్షణస్థు రోహిణ్యామానీతో యోగమాయయ. ఇప్పుడు ఇంకా సప్తమ గర్భం రావాలి. ఇప్పటి వరకు నిజానికి దేవకీ వసుదేవుని బంధించలేదు, విడిచిపెట్టాడు. ఇప్పుడు బంధించట. ఎందుకంటే నారదుడు ఒక మాట అంటాడు, నువ్వెవరు అనుకున్నావు ఒట్టి రాజువు కాదు, బంగారం లాంటి రాక్షసుడివి. గత జన్మలు కాలనేమివి. ఇప్పుడు వసుదేవుడు వీళ్ళందరూ ఉన్నారే, వీళ్ళందరూ దేవాంశ సంభూతులు. కనుకనే దేవాంశ సంభూతులైన వారికి సహజ వైరులు. వారికి ఎనిమిదవ వాడే కాదు, ఎనిమిది మంది కూడా నీకు ప్రమాదకారులే. అందుకు నువ్వు వీరిని తగిన విధంగా దండించాలి సుమా అని కూడా చెప్పాడు. అప్పుడు ఆరుగురిని సంహరించి దేవకీ వసుదేవుల్ని బంధించాడు. అప్పుడు దేవకీదేవి సప్తమ గర్భంతో ఉన్నది. ఈ గర్భం పుడితే నరకేద్దాం అనుకున్నాడు ఇక్కడ కంసుడు. కానీ ఇక్కడ నారాయణ యొక్క ఆజ్ఞ ప్రకారంగా యోగమాయ ఆ దేవకీదేవి గర్భంలో ఉన్నటువంటి శిశువుని ఎవరికి తెలియకుండా లాగి, అది సంకర్షణ, చక్కగా లాగిందిట. ప్రమాదం కలగకుండా ఆ శిశు తేజాన్ని తీసుకువచ్చి అక్కడ వ్రేపల్లెలో ఉన్నటువంటి వసుదేవుని మరి యొక్క భార్య అయిన రోహిణీదేవి గర్భంలో ప్రవేశింపజేసింది. ఆ రోహిణీ గర్భంలోకి ప్రవేశింపబడ్డ ఆ తేజస్సు సంకర్షణ తేజస్సు, అది ఆనీతో యోగమాయయ. ఆ యోగమాయకు నమస్కరిస్తూ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.